హాయ్ అండి, Naa Vanta Ruchulaki స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈ పులస చేపతోటి ఎంతో టేస్టీ అండి ఎమ్మీ ఎమ్మీగా ఉండే చేపల పులుసు మా అమ్మగారు, మా అమ్మమ్మ గారు, మా నాన్నమ్మగారు చేసిన స్టైల్లో నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఫ్రెండ్స్, వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి చేపను జాగ్రత్తగా ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. అలాగే ఈ చేప యొక్క ప్రాధాన్యత మరియు ఈ చేపను ఎందుకంత ఎగబడి కొంటారో, ఈ చేపల పులుసుకి రుచి ఎలా వస్తుందో కూడా చెబుతాను. ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ముందుగా చేపను వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి. ఈ చేపలో సొన అలాగే పొట్ట దగ్గర కూడా మెత్తగా సున్నితంగా ఉంటుంది కాబట్టి రెండు చేతులతో స్మూత్గా పెట్టుకుని మాత్రమే జాగ్రత్తగా చేసుకోవాలి. ఈ పులస చేప ఆస్ట్రేలియాలో పుట్టి అక్కడి నుండి ఎదురీదుకుంటూ హిందూ మహాసముద్రం, బంగాళాఖాతం, చివరిగా ఈ గోదావరిలో ప్రవేశిస్తుంది. ప్రవేశించిన రెండు రోజులలోనే పులస చేపగా మారుతుంది. ఫ్రెండ్స్, మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే చేప ముక్కలను కట్ చేసుకున్న తర్వాత ఎట్టి పరిస్థితుల్లో అసలు కడగకూడదు. చేపను తోముకున్న తరువాత చేప పళంగానే శుభ్రంగా వాష్ చేసుకుని చేపలో ఉన్న వేస్టేజ్ని తీసేసి మీకు కావలసిన విధంగా రెండు రకాలుగా కట్ చేసుకోవచ్చు. ఒకటి రౌండ్గా కట్ చేసుకోవచ్చు, లేదా చేప ముక్క పొట్ట దగ్గర ముక్క రెండు సెపరేట్గా కూడా కట్ చేసుకోవచ్చు. బంగాళాఖాతంలో ఉప్పు నీరు కాబట్టి అక్కడ ఈ చేప గుడ్లు పెట్టడానికి అసలు పనికిరాదు. ఈ గోదావరిలో ప్రవేశించిన తరువాత మాత్రమే పులస చేపగా మారి గుడ్లు పెడుతుంది. ఈ చేపను సముద్రంలో ఉంటే ఇలస చేప అని, గోదావరిలో ఉంటే పులస అని అంటారు. అలాగే సముద్రంలో ఈ చేపను పడితే ఖరీదు తక్కువ, అదే చేప గోదావరిలో దొరికితే ఖరీదు పదివేల నుండి ఇరవై ఐదు వేల వరకు పలుకుతుంది. ఈ చేప కేవలం ఆషాఢం శ్రావణ మాసంలో ఎర్ర నీరు వర్షాలు వచ్చినప్పుడు మాత్రమే దొరుకుతాయి. ఈ పులస చేప ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన చేపగా పేరు పొందింది. తరువాత వన్ స్పూన్ జీలకర్ర, పద్నాలుగు వెల్లుల్లి రెబ్బలను రోటిలో వేసుకుని వాటర్ వేయకుండా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మెత్తని పేస్ట్ లాగా అయిన తర్వాత ఒక చిన్న బౌల్లోకి తీసుకోవాలి. రెండు వందల యాభై గ్రాముల చిన్న ఉల్లిపాయలను రోటిలో వేసుకుని కచ్చాబచ్చాగా దంచుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను పులుసు టేస్ట్ బాగుంటుంది అని చిన్న ఉల్లిపాయలను తీసుకున్నాను. ఒకవేళ మీరు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నట్లయితే మీడియం సైజు రెండు ఉల్లిపాయలను తీసుకుని ఇదే విధంగా కచ్చాబచ్చాగా దంచుకోవాలి. ఈ విధంగా కచ్చాబచ్చాగా దంచుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి.
ఇక్కడ నేను కేజీన్నర చేప ముక్కలను తీసుకున్నాను. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా కళ్ళుప్పు, సిక్స్ టేబుల్ స్పూన్స్ కారం, ఒక చిన్న టీ స్పూన్తో ఆరు టీ స్పూన్ల పసుపును వేసుకోవాలి. అలాగే ఒక చిన్న టీ గ్లాస్తో మూడు గ్లాసులు గాను నూనెను వేసుకోవాలి. రోటిలో కచ్చాబచ్చాగా దంచుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసుకోవాలి. మూడు వందల గ్రాముల చింతపండును వీడియోలో చూపించిన విధంగా ఎక్కువసేపు మరిగించుకోవటానికి వీలుగా ఉండే సరిపడా చింతపండు రసాన్ని వేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ పులస చేపల పులుసుకి ఉప్పు, కారం, పులుపు, నూనె అన్నీ ఎక్కువగానే పడతాయి. చిన్నవి పెద్దవి కలిపి పద్నాలుగు పచ్చిమిరపకాయలను ఈ విధంగా ఘాటు పెట్టుకుని వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకుని ఈ విధంగా కలిపి ఉంచుకున్న పాత్రను పెట్టుకుని ముందుగా హై ఫ్లేమ్లో మరిగించుకుని తరువాత సిమ్లో ఒక గంట పాటు మరిగించుకోవాలి. ఫ్రెండ్స్, ఈ విధంగా మరుగు వచ్చిన తరువాత మంటను సిమ్లో పెట్టుకుని మరిగించుకోవాలి. ఒక గంట తరువాత మూత తీసుకుని తరువాత మనం ముందుగా చేసుకుని ఉంచుకున్న జీలకర్ర వెల్లుల్లిపాయ పేస్ట్లో కొద్దిగా వాటర్ కలుపుకుని ఈ విధంగా మరుగుతున్న చేపల పులుసులో వేసుకోవాలి. అలాగే ఆవకాయ పచ్చడిలో నూనె కూడా ఒక గుంట గరిటె వరకు వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లోనే ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఉప్పు కారం తగ్గింది అనిపించింది కాబట్టి మీరు తినే స్పైసీని బట్టి చూసుకోండి. ఇంకొక ఆరు స్పూన్ల కారం, అలాగే పన్నెండు పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఈ పులస చేపల పులుసుకి కారం పులుపు కొంచెం ఎక్కువగానే పడతాయి. మరొకసారి గరిటె పెట్టకుండా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మరుగుతున్న చేపల పులుసులో ఈ శనను వేసుకోవాలి.
ఒక చిన్నవి పెద్దవి కలిపి ఒక పద్నాలుగు వరకు బెండకాయలను వేసుకోవాలి. దీనికన్నా ముందు నాకు వేరొక ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు ఆ ఛానల్లో కంటెంట్ కూడా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. కొద్దిగా ఉప్పును కూడా వేసుకుని మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా కలుపుకున్న తరువాత మూత పెట్టుకుని సిమ్లో రెండు గంటల పాటు మరిగించుకోవాలి. రెండు గంటలు మరిగిన తరువాత మూత తీసుకుని ఆయిల్ ఈ విధంగా పైకి తేలి పులుసు ఈ విధంగా చిక్కబడిన తరువాత చివరిగా ఇంకొంచెం కొత్తిమీరను చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండి ఎమ్మీ ఎమ్మీగా ఉండే pulasa chepala pulusu రెడీ. ఈ చేపల పులుసు కోసం మీకు ఒక్క మాటలో చెప్పాలంటే పూర్వకాలంలో కేవలం ఈ చేపతో చేసిన చేపల పులుసు తినటం కోసం పెళ్ళం మెడలో పుస్తుల తాడు తాకట్టు పెట్టి మరీ కొనుక్కుని ఈ చేపల పులుసుని చేసుకుని తినేవారంట అని మన పెద్దవాళ్ళు చెప్పేవారు. ఈ pulasa chepala pulusu చేసిన వెంటనే తినటం కన్నా మరుసటి రోజు తింటే పుల్ల పుల్లగా కారం కారంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ చేపల పులుసు చేసుకున్న మరుసటి రోజు ఇలా వేడివేడి అన్నంలో ఈ చేపల పులుసు వేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా అదిరిపోయింది. ఫ్రెండ్స్, టేస్ట్ అయితే అదిరిపోయింది. మరి ఈ pulasa chepala pulusu ఎలా చేసుకోవాలో చూశారు కదా. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.